Andhra Pradesh ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ముప్పై ఐదు వల్ల టాలీవుడ్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. ఈ జీవోని రద్దు చేయాలని తొలుత పవన్ కళ్యాణ్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శ చేశాడు. దీనిపై మంత్రులు ప్రతి విమర్శలతో ఎదురుదాడి చేశారు. జీవో థర్టీ ఫైవ్ ని రద్దు చేయాలని కోరేందుకు ముఖ్యమంత్రి జగన్ను చిరంజీవి కలిశారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆహ్వానం మేరకు చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు, rajamouli తదితర సినీ ప్రముఖులు ముఖ్యమంత్రిని కలిసి చర్చించారు. ప్రభుత్వం సినీ పరిశ్రమ సమస్యల పరిష్కారానికి సానుకూలంగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇటీవల జీవో థర్టీ ఫైవ్ ని రద్దు చేస్తూ ఆ స్థానంలో పెంచిన టికెట్ రేట్లతో కొత్త జీవోను జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. మెగాస్టార్ చిరంజీవి, ఆర్ నారాయణమూర్తి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ట్విట్టర్ ద్వారా మహేష్ బాబు ప్రశంసలు కురిపించారు. ఈ జీవోలో చాలా మతలబులున్నాయని భావిస్తూ కొందరు సినీ ప్రముఖులు విముఖతగా ఉన్నారు. స్టార్ డైరెక్టర్ rajamouli తనదైన విశిష్ట శైలిలో స్పందించారు. కొత్త జీవో ద్వారా టికెట్ రేట్లు పెంచినందుకు ఏపీ ముఖ్యమంత్రి జగన్ కి, సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కి, సినిమాటోగ్రఫీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పడం వైరల్ అవుతోంది. భారీ చిత్రాలకు రోజుకు ఐదు షోలకు అనుమతించినందుకు బిగ్ thanks అని ట్విట్టర్లో పోస్ట్ చేశాడు జక్కన్న. మీకంటే తెలంగాణ ప్రభుత్వమే బాగా సహకరిస్తోందని ఇండైరెక్ట్ గా చురకలంటించాడంటున్నారు క్రిటిక్స్. మొత్తానికి rajamouli రాజతంత్రం అదిరిందంటున్నారు.